తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరికి ఈ సంవత్సరం ద్వితీయ శని అవడం చేత ధన వ్యయము, తేజోహాని, అకారణ కలహాలు కలుగుతాయి. ఎల్లప్పుడూ కష్టాలు, కార్యనాశనము, స్వజన విరోధము, పాపచింతన కలుగుతుంది. చైత్రమాన గురువు చతుర్థమందు ఉండడం చేత బుద్ధి చాంచల్యము, తేజోహాని, ప్రవాసము, బంధుమూలక వ్యధ కలుగుతాయి. పిమ్మట పంచమ గురువు అవడం చేత చాలా వరకు పరిస్థితులన్నీ అనుకూలిస్తాయి. పుత్రవృద్ధి, సుజన మిత్రత్వము, ప్రభు అనుకూలత కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా తృతీయ రాహువు భాగ్యకేతు అవడం చేత తలచిన కార్యాలన్నీ నెరవేరుతాయి. భ్రాతృద్వేషము, మర్యాదాహాని, పాడి పంటలకు ఇబ్బంది ఒకప్పుడు కలుగుతాయి. వైశాఖ, భాద్రపద, ఆశ్వయుజ, మఘ, ఫాల్గుణాల యందు భూ గృహ సంపాదనకి, వివాద పరిష్కారాలకి అనుకూలమైనటువంటి కాలము. కార్తీక, మార్గశిర, పుష్యమాసాల యందు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్త అనేది మాత్రం అవసరం.